Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు మరి అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఏమున్నాయో తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక చూసినట్లయితే ఈరోజు జనవరి సిక్స్త్. సో ఈ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అని ఒకసారి చూసినట్లయితే ప్రపంచ యుద్ధ అనాథల దినోత్సవం, World Day of War Orphans అని చెప్పేసి చెప్తాము. ఈ రోజున మరి ఎందుకు ఆ అంటే ఆమె యొక్క ప్రాముఖ్యత సంతరించుకుందంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధ ప్రభావిత ప్రాంతాల్లో ఎంతో మంది చిన్నారులు అనాథలుగా మారుతున్నారు. వివిధ దేశాల్లో యుద్ధ ప్రభావిత ప్రాంతాల్లో సర్వం కోల్పోయి అనాథలుగా మారినటువంటి వారి సంక్షేమం కోసం నేడు ప్రపంచ యుద్ధ అనాథల దినోత్సవం, World Day of War Orphans అని చెప్పేసి నిర్వహిస్తారనమాట. జనవరి ఆరో తారీఖు గుర్తుపెట్టుకోండి. రైట్, యూపీఎస్సి తరహాలోనే మరి tspsc కమిషన్ను ప్రక్షాళన చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగిందనమాట. నిన్న యూపీఎస్సి చైర్మన్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా డిసెంబర్ నాటికి మరి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి వెల్లడి. మరి ఢిల్లీలో యూపీఎస్సి చైర్మన్ మనోజ్ సోనీతో భేటీ. సో ఇది కరెంట్ అఫైర్ బిట్ అవుతుందండి. యూపీఎస్సి చైర్మన్ ఎవరు అంటే మనోజ్ సోనీ. ఓకే, tspsc ప్రక్షాళన, యూపీఎస్సి పనితీరుపై చర్చ. ఓకే, సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి విజ్ఞప్తి. tspsc చైర్మన్, సభ్యులు, సిబ్బందికి శిక్షణ ఇస్తామని చెప్పేసి యూపీఎస్సి చైర్మన్ హామీ ఇచ్చారనమాట. సో ఏంటంటే ఇలాంటి వాళ్ళకి మీరు ఇక్కడ ఉన్నటువంటి tspsc సిబ్బంది ఎవరైతే మేము కొత్తగా నియమిస్తాం, బోర్డు సభ్యులు కావచ్చు, చైర్మన్ కావచ్చు, ఎవరైనా సరే అందులో పనిచేసే వాళ్ళందరికీ కూడా మీరు ట్రైనింగ్ ఇవ్వాలి సార్ అని చెప్పేసి మరి ఆ యూపీఎస్సి చైర్మన్ మనోజ్ సోనీ గారిని మరి ఆ యొక్క భేటీ అయినటువంటి సందర్భంగా కోరడం జరిగింది. అందుకు సారు కూడా హామీ ఇచ్చారు, మేము కావలసినటువంటి మరి ఆ కోఆపరేషన్ అంతా, సహకారం అంతా ఇస్తామని చెప్పి చెప్పారనమాట. So Union Public Service Commission U P S C తరహాలో Telangana state public service commission ను తీర్చిదిద్దుతామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కమిషన్ను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని చెప్పారు. డిసెంబర్ నాటికి రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామని వెల్లడించారనమాట. సో ఈ సందర్భంగా టీఎస్పీఎస్సిని ప్రక్షాళన చేయాలనుకుంటున్నట్లు యూపీఎస్సీ చైర్మన్ ఆ దృష్టికి రేవంత్ తీసుకెళ్లారు. ఉద్యోగాల భర్తీలో నూతన విధానాలు అమలు చేయాలని భావిస్తున్నట్లు, ఇందుకోసం తమకు సహాయ సహకారాలు అందించాలన్నారు. ఎలాంటి అవినీతి మరక లేకుండా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ మా ఉద్యోగాల భర్తీలో మరి యూపీఎస్సి పాటిస్తున్నటువంటి పారదర్శకత, మరి సుదీర్ఘ కాలంగా సమర్థవంతంగా పనిచేస్తున్నటువంటి తీరును అడిగి తెలుసుకున్నారు. మరి యూపీఎస్కి చూసినట్లయితే దాదాపుగా వంద సంవత్సరాల చరిత్ర ఉంది. సో నిర్దిష్ట కాలపరిమితిలోనే నోటిఫికేషన్లు, పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహిస్తూ పారదర్శకంగా ఉద్యోగ నియామకాలు చేపడుతున్నటువంటి యూపీఎస్సికి అభినందనలు అని పేర్కొన్నారనమాట. సో టీఎస్పీఎస్సిని కూడా అలా తీర్చిదిద్దాలన్నదే తమ లక్ష్యం అని చెప్పేసి, అందుకు కావాల్సిన గైడెన్స్ ఇవ్వాలని చెప్పేసి మరి యూపీఎస్సి చైర్మన్ ను కోరారనమాట. సో చాలా సూపర్ గా ఉంది. సో అలా ముందుకు వెళ్తున్నారు. సో ఇది ఇంకా స్పీడ్ గా వెళ్తే గనక ఖచ్చితంగా కొత్త బోర్డు త్వరలోనే రా వస్తుంది. ఎస్, ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్ చేయబోతున్నారంట. ఆరు వేల పోస్టుల భర్తీకి సరహా సర్కారు సన్నాహాలు చేస్తుందన్నట్టుగా మనకు వెలుగు న్యూస్ పేపర్లో వార్త రావడం జరిగింది. సో ప్రభుత్వ దవాఖానాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీపై సర్కారు దృష్టి పెట్టిందనమాట. ఏ ఏ కేడర్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో పూర్తి వివరాలు ఈ నెల ఎనిమిదవ తేదీలోగా మరి ఇవ్వాలని చెప్పేసి వివిధ విభాగాల హెచ్డిఓలకు ఆదేశించిందనమాట. సో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సుమారు పద్నాలుగు వందల ఇరవై అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయని చెప్పేసి వాటిని కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి పేర్కొంటున్నారు. సో చూద్దాం, అన్ని నోటిఫి అన్ని పోస్టులకు ఒకేసారి నోటిఫికేషన్ ఇస్తారంట. తాము అధికారంలోకి వస్తే మరి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి కూడా మరి ఇదే మాట చెప్పారు. ఈ ఏడాది చివరికల్లా ఉద్యోగాల భర్తీ పూర్తి చేస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగాల భర్తీకి అన్ని డిపార్ట్మెంట్ల ఖాళీల వివరాలతో సిద్ధమవుతున్నాయి. ఈ లెక్కన ఆరోగ్య శాఖలో ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల పోస్టులకు ఒకేసారి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇందులో సుమారు మూడు వేల డాక్టర్ పోస్టులు, ఇంకో మూడు వేల పారామెడికల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ సంబంధిత పోస్టులు కూడా ఉండనున్నాయన్నమాట. సో ఇక పది రోజుల్లో కొత్త స్టాఫ్ నర్సులు అని చెప్పేసి ఇచ్చారు. ప్రస్తుతం ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సు పోస్టులకు సంబంధిత రిక్రూట్మెంట్ ప్రక్రియ కొనసాగుతుంది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది. ఇప్పటికే మెరిట్ లిస్ట్ కూడా విడుదల చేశారు. శనివారం నాటికి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తి కానుంది. ఆ తర్వాత కొత్తగా ఎంపికైన వారికి వారం పది రోజుల్లో అపాయింట్మెంట్ ఆర్డరు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఎన్ఓసీలు లేకుండానే వెరిఫికేషన్ చేస్తున్నారంట. స్టాఫ్ నర్సు రిక్రూట్మెంట్ పై అభ్యంతరాలు ఉన్నాయి. బోర్డుకు ఫిర్యాదు చేయనున్నటువంటి nursing union. So three three seventeen G O బాధిత స్టాఫ్ పై ఫోకస్. మరి నచ్చిన ప్లేస్ కోసం మళ్ళీ ఎగ్జాము, రూల్స్ బ్రేక్ అంటున్నటువంటి మిగతా అభ్యర్థులు అన్నమాట. సో దీనిపైన మరి ఆ బోర్డుకి స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్ బోర్డుపై అభ్యంతరాలు ఉన్నాయి. బోర్డుకు ఫిర్యాదు చేయనున్నటువంటి నర్సింగ్ యూనియన్ అన్నమాట. రైట్.
DSC కి సర్కారు కసరత్తు చేస్తుంది. రోజు ప్రతిరోజు ఇదే వార్త చూస్తా ఉన్నాము. ఎన్నిసార్లు ఎంత కసరత్తు చేస్తారని చెప్పేసి నిరుద్యోగుల్లో మరి ఏంటనేది ఒక డైలమా ఉన్నది. ఒకసారి టెట్ అంటారు, ఒకసారి ఆ మెగా DSC అంటారు, ఒకసారి ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. ఇవన్నీ కాదు, ఇవన్నీ కాలయాపన చెయ్యకుండా ఈ ప్రమోషన్లతోని అసలు లింకు పెట్టుకోకుండా, ట్రాన్స్ఫర్లతోని ప్రమోషన్లతోని లింకు లేకుండా అడిషనల్ నోటిఫికేషన్ వేసి, అనుబంధ నోటిఫికేషన్ వేసి మెగా DSC notification పడిందంటే మీరు దాని తర్వాత ప్రిపరేషన్కి టైం వేయండి. ఐదు నెలలు ఇస్తారా, నాలుగైదు నెలలు ఇచ్చినా పర్లేదు, కానీ ప్రిపరేషన్లో ఉంటారు. ఇలా నోటిఫికేషన్ వేయకుండా కాలయాపన చేస్తే మరి నిరుద్యోగులు అసలు ప్రిపరేషన్ నీరు గారిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక్కడ చూద్దాం, DSC కి సర్కారు కసరత్తు చేస్తుందంట. పదకొండు వేల పోస్టులు భర్తీ చేసే ఛాన్స్ ఉందంట. మరి డిఈఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, గత నోటిఫికేషన్ కు మరిన్ని పోస్టులు యాడ్ చేసేటటువంటి అవకాశం ఉంది. అయితే గతంలో నోటిఫికేషన్ లో ఇచ్చిన పోస్టులకు డబుల్ గా ఉండేటల్లా ఉండేలా మరి సర్కారు చర్యలు తీసుకుంటుందంట. అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఏదైతే ఇచ్చారో ఆ యొక్క పోస్టులకు డబుల్ గా డబుల్ ఉండే అక్కడ ఐదు వేల చిల్లర ఉంటే ఇక్కడ దానికి డబుల్ చేసి పదివేల చిల్లర ఆ విధంగా. అందుకనే పదకొండు వేల పోస్టులు భర్తీ చేసేటటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి అంటున్నారు. పదకొండు వేల పోస్టులు భర్తీ చేసే ఛాన్స్ ఉంటే పదకొండు వేల పోస్టులకు మెగా DSC అనరు దాన్ని. మెగా DSC అంటే ఎంత లేదన్నా కానీ ఇరవై వేల పోస్టులు ఉంటేనే మెగా DSC అంటారు. చూద్దాం ఏమవుతుందో. సో విద్యాశాఖ రివ్యూలో DSC పై నిర్వహణపై చర్చించారు. ఎంతమంది పిల్లలు ఉన్నా సర్కారు స్కూళ్లను నడపాల్సిందేనని చెప్పేసి విద్యాశాఖ ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఇందుకు అవసరమైనటువంటి టీచర్ల కోసం మెగా DSC నిర్వహించాలని, దీనికి సంబంధించిన కసరత్తు ప్రారంభించాలని చెప్పేసి ఆదేశించారు. ఒకసారి పదకొండు వేలు అంటున్నారు, ఒకటి ఒకసారి పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు అంటున్నారు, ఒకసారి ఇరవై ఐదు వేలు అంటున్నారు, ఒకసారి రకరకాలుగా ఉన్నది. సో చూద్దాం. రైట్, ఇక గత ఏడాది సెప్టెంబర్ ఆరున ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి గత సర్కారు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి ఎంతమంది అప్లై చేసుకున్నారనేది మీకు తెలుసు. అయితే గత సర్కారు హయాంలోనే మరి తొమ్మిది వేల మూడు వందల డెబ్బై పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పినా కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకే DSC notification వేశారు. మరి ప్రస్తుతం ఈ పోస్టులన్నింటినీ భర్తీ చేయనున్నారన్నమాట. వీటితో పాటు ఇటీవల హెడ్ మాస్టర్ల ప్రమోషన్లు జరిగాయి. దీంతో ఖాళీ అయినటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల వివరాలను డిఈఓల నుంచి అధికారులు సేకరిస్తున్నారు. వీటితో పాటు సర్కార్ బడుల్లో మరి స్పెషల్ ఎడ్యుకేటర్ ఆ పోస్టులను మెగా DSC ద్వారానే భర్తీ చేసే యోచనలో కూడా ఉన్నారన్నమాట. మొత్తంగా పదకొండు వేల పోస్టుల పోస్టుల వరకు ఖాళీలు ఏర్పడే అవకాశం ఉందని, వాటన్నింటినీ మరి DSC ద్వారా నింపే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం సేకరించిన వివరాలకు సర్కారు సర్కారుకు అందించి పోస్టుల భర్తీకి ఆమోదం తీసుకోనున్నారన్నమాట. చివరగా ఆ మార్పులతో DSC సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి వాటిని భర్తీ చేస్తారంట. రైట్, ఇది అప్డేట్ DSC ది.
రైట్, యూపీఎస్సీ తరహాలో tspsc ఉండబోతుంది. ఈనాడు పేపర్లో ఇచ్చారు సేమ్ వార్త. ఏమంటే అవినీతి మరక అంటకుండా నియామకాలు పూర్తి చేయడానికి మరి యూపీఎస్సీ అనుసరిస్తున్నటువంటి విధానాల గురించి ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వం కమిషన్ను మరి రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చినట్లు తెలిపారనమాట. ఫలితంగా నోటిఫికేషన్ల జారీ కానీ, పరీక్షల నిర్వహణ కానీ, పేపర్ లీకులు కానీ, ఫలితాల వెల్లడి ఒక ప్రహాసనంగా మారినట్లు రేవంత్ రెడ్డి మరి యూపీఎస్సీ చైర్మన్ సోనీ గారికి చెప్పారనమాట. సో ఈ సందర్భంగా మరి యూపీఎస్సీ సభ్యుల నియామకంలో అనుసరిస్తున్న విధానాన్ని తెలు అడిగి తెలుసుకున్నారు. మొత్తానికైతే ఏ విధంగా ఉండాలి, బోర్డు అనేది ఎట్లా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలనేది ఒక కసరత్తు అయితే, ఒక ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారు. అది చాలా మంచి విషయం, అది చాలా బెటర్ అనుకోవచ్చు. ఎందుకంటే హడావుడిగా ఏదో చేసి మళ్ళీ ఎవరినో అసమర్థులను నియమించి ఓకేనా ఆ ముందుకెళ్ళడం అనేది అంత కరెక్ట్ కాదు. కొన్ని current affairs చూద్దాం. ఇక చూసినట్లయితే first team India star batter Virat Kohli I C C test బ్యాటర్ల rankings లోను తొమ్మిదవ స్థానంలో నిలిచాడనమాట. సో దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్ లో రాణించిన అతడు నాలుగు స్థానాలు ఎగబాకి ఈ ర్యాంకు పొందాడనమాట. కోహ్లీ రెండు వేల ఇరవై రెండులో టాప్ టెన్ జాబితాలో చోటు కోల్పోయాడనమాట. అగ్రస్థానంలో ఉన్న can Williamson ఎనిమిది వందల అరవై నాలుగు పాయింట్లతో కోహ్లీకి ఏడు వందల అరవై ఒకటి మధ్య నూట మూడు పాయింట్ల తేడా ఉందన్నమాట. జో రూట్ రెండో స్థానంలో, స్టీవ్ స్మిత్ మాత్రం మూడో స్థానంలో ఉన్నారన్నమాట. మరి బౌలర్ల విషయంలో వస్తే కనుక రవిచంద్రన్ అశ్విన్ అగ్రస్థానంలో ఉన్నారు, రవీంద్ర జడేజా నాలుగు, బుమ్రా ఐదో స్థానంలో నిలిచారనమాట. టీము ర్యాంకింగ్స్ ర్యాంకింగ్స్ లో భారత్ నెంబర్ వన్ ర్యాంక్ లో కొనసాగుతుంది అనమాట. అది స్పోర్ట్స్ కు సంబంధించి. రైట్, ఇక సింగరేణి సంస్థ ఇన్ఛార్జి చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ సిఎండిగా తెలంగాణ ప్రభుత్వం ఎన్ బలరాంను మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండున నియమించింది. ప్రస్తుతం ఆయన సింగరేణి సంస్థలో పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు మరి సంస్థ సీఎండిగా ఉన్నటువంటి శ్రీధర్ డిప్యుటేషన్ కాలం రెండు వేల ఇరవై మూడు డిప్యుటేషన్ డిసెంబర్ ముప్పై ఒకటిన ముగియడంతో ఈ నియామకం అనేది జరిగిందనమాట. ఓకే, బలరాం గుర్తుపెట్టుకోండి, బలరాం. తర్వాత జాతీయ సీనియర్ ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్ ఛాంపియన్షిప్ లో మరి తెలంగాణ క్రీడాకారిణి అరుణ బుద్ధారెడ్డి వెండి పతకం నెగ్గిందనమాట. సో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాలుగున భువనేశ్వర్లో జరిగినటువంటి మహిళల ఫ్లోర్ ఎక్సర్సైజ్ విభాగం ఫైనల్లో ఆమె eleven point eight six seven స్కోర్తో రెండో స్థానంలో నిలిచిందనమాట. Pranati Das railways eleven point nine zero zero స్వర్ణం, మరి శతాక్షి మహారాష్ట్రకు చెందినటువంటి player eleven point five three త్రీతో కాంస్యం సొంతం చేసుకున్నారనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. రైట్, ట్వెల్త్ ఫెయిల్ ఒక మూవీ ఉందండి. సో ఏంటి సార్ ఈరోజు మూవీ గురించి చెప్తున్నారని చెప్పేసి అనుకుంటున్నారా? ఎస్, మంచి మూవీస్ని ఎప్పుడైనా ఎంకరేజ్ చేయాలి. సో ఎడ్యుకేషనల్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి మూవీ ఇది. ఎంత బాగుందంటే సినిమా, నిన్న నేను నైట్ చూశాను, చాలా అంటే చాలా బాగుంది. ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కి ఇలాంటి మూవీ చూడడం అనేది చాలా అవసరమని నేను చెప్తాను, నా ఫీలింగ్ అనమాట. సో ఈ సినిమాని తప్పకుండా చూడండి, ట్వెల్త్ ఫెయిల్. సో మీరు ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ, DSC ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ, ఇతరత్ర ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే అటు tspsc బోర్డు లేదు, ఫలితాలు లేవు, కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేని పరిస్థితి ఉన్నది. సో ఇలాంటి టైంలో నువ్వు నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తావా? చెయ్యవు. సో ఓడిపోయినప్పుడల్లా ఈ సినిమాలో ఈ యొక్క సివిల్ ఆస్పిరెంట్ రీస్టార్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. సో నువ్వు సక్సెస్ కావాలంటే నీ ప్రిపరేషన్ ని రీస్టార్ట్ చేయాల్సిందే. Restart, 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 ఇంకా వేరే ఏం లేదు. ఎన్నిసార్లు ఓడిపోతే అంత మంచిది, అన్నిసార్లు నువ్వు రీస్టార్ట్ చెయ్యి. ఓటమిని అంగీకరించను, ఇది రాసి పెట్టుకో. ఎక్కడైనా సరే నువ్వు చదివే బుక్ మీద ఇదే రాసి ఉండాలి, తర్వాత నువ్వు కూర్చున్న రూమ్ లో కూడా ఇదే రాసి పెట్టి ఉండాలి, అంతే. ఓటమిని అంగీకరించకు, అంగీకరించను అని చెప్పేసి రాసి పెట్టుకోను. డెఫినెట్లీ ఎంత పెద్ద ఎగ్జామ్ లో అయినా సక్సెస్ అవుతావు బాస్, రైట్? నెక్స్ట్ చూద్దాం. కానిస్టేబుల్ ఫలితాలపై సుప్రీంకోర్టు పోతారంట. కమిటీల పేరుతో మరి కాలయాపన కాలయాపనపై మరి టిఎస్ఎల్పిఆర్ టిఎస్ఎల్పిఆర్బి బోర్డు అసంతృప్తిగా ఉంది. నిపుణుల కమిటీలోనూ ఏకాభిప్రాయం రాకపోతే ఏమిటి? ప్రతి దానికి కమిటీలు అంటే పరీక్షల నిర్ నిర్వహించలేమనేటటువంటి యోచనలో మరి టిఎస్ఎల్పిఆర్బి బోర్డు చెప్పడం జరిగింది. దీనిపైన సుప్రీంకోర్టుకు వెళ్తారంట. సో ఇప్పుడు ఏంటి, మొన్న జడ్జిమెంట్ వచ్చింది కదా, సో దానికి సంబంధించి సో ఇప్పుడు ఆ నిపుణుల కమిటీలో ఏకాభిప్రాయం రావాలి, వాళ్ళు చెప్పిందే వినాలని చెప్పి చెప్పారు. వాళ్ళు ఒకవేళ వేరే విధంగా చెప్పారు అనుకో, అప్పుడు ఏంది పరిస్థితి అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ క్రమంలో రేపు మాపు సుప్రీంకోర్టు మెట్లు ఎక్కేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. భవిష్యత్తులో పోటీ పరీక్షలు నిర్వహించలేమని చెప్పేసి తెలుస్తుంది. ప్రతి దానికి ప్రతి అంశానికి కమిటీలు వేసుకుంటూ పోతే ఇప్పటికే చాలా కాలయాపన జరిగింది ఈ యొక్క ఆ పోలీస్ కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి. సో ఇంకా ముందుకు పోలేము. సో ఇప్పటికే ఫలితాల విడుదల ఆలస్యం అవడంతో పాటు ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు అభ్యర్థులు నిరాశకు లోనవుతున్నారని మళ్ళీ కమిటీ పేరుతో నాలుగు వారాల గడువు కోరడంతో మరింత ఆలస్యమైనటువంటి అవకాశం ఉన్నదని బోర్డు భావిస్తున్నట్లు భావిస్తున్నది. నిపుణుల కమిటీ చేసేటటువంటి సూచనలకు పిటిషనర్లు పోలీసు ఉద్యోగ నియామక మండలి కట్టుబడి ఉండాలని షరతు విధించడంతో సమస్య మళ్లీ మొదటికి వచ్చినట్లు బోర్డు అధికారులు భావిస్తున్నారన్నమాట. సో ఇది ఇంకా దీనిపైన ఏం ఏం మరి సుప్రీంకోర్టుకి వెళ్తారంట, అక్కడ ఏమవుతుందో చూద్దాం. యూపీఎస్సీ తరహాలో మరి tspsc శాశ్వత ప్రాతిపదికన సిబ్బంది కేటాయింపు చేస్తాము. మరి పరీక్షల నిర్వహణపై యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనీతో భేటీ. సో నిన్న ఇంకా ఇది మనకు నమస్తే తెలంగాణ పేపర్లో రాశారు, చాలా చిన్న మ్యాటర్ రాశారు, ఎక్కువ రాయలేదు. సో వాళ్ళకి ఇష్టం ఉండదు కదా. రైట్, యూపీఎస్సీలా మరి tspsc చేస్తాము, నియామకాల కమిషన్ను తీర్చిదిద్దేందుకు సహకరించండి. సేమ్ మ్యాటర్ అంతే, ఏం లేదు, ఏ పత్రిక రాసినా కానీ అదే ఉంటుంది. కట్టుదిట్టంగా యూపీఎస్సీని చేయడమే. ఇతర రాష్ట్రాల్లో అధ్యయన ప్రక్రియ వేగవంతమైంది, కమిషన్కు పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు. పూర్వ వైభవం ఎప్పుడు ఉండే అంటే చెప్తా అది నేను. సో చక్రపాణి సార్ గుర్తుకున్నారా? చక్రపాణి సార్ ఉన్నప్పుడు అలాంటి వైభవం ఉండే, దాని తర్వాత పోయిందనమాట. రైట్, దేశంలోనే ఉత్తమ స్టేషన్ గా రాజేంద్ర నగర్ పిఎస్ అంటే ఇది ఒక కరెంట్ అఫైర్ బిట్ అవుతుంది, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి మీరు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను మరి దేశంలోనే దేశంలోనే ఉత్తమ పోలీస్ స్టేషన్ గా ఎంపికైనటువంటి రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ కు కేంద్ర ప్రభుత్వం అవార్డు అందించింది అనమాట. సో గుర్తుపెట్టుకోండి, రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్. కట్టుది కట్టుదిట్టంగా tspsc ఇతర రాష్ట్రాల్లో అధ్యయన ప్రక్రియ వేగవంతం చేసిందనమాట. కమిషన్ కు పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు. సో మెరుగ్గా ఉందని చెప్పినా గానీ ఇక్కడ మనకు నిందల పాలైంది. ఎప్పుడు ఇతర రాష్ట్రాల్లోని పబ్లిక్ సర్వీస్ కమిషన్లతో పోలిస్తే tspsc మెరుగ్గా ఉందని చెప్పేసి ఆధునిక పరిజ్ఞానం వినియోగంలో కూడా ముందంజ ముందంజలో ఉందని చెప్పేసి అభిప్రాయాలు ఉన్నాయి. మరి tspsc చైర్మన్ గా పనిచేసినటువంటి ఘంటా చక్రపాణి అప్పట్లో దేశంలోని మరి సర్వీస్ కమిషన్లతో ఏర్పాటు చేసిన స్టాండింగ్ కమిటీకి చైర్మన్ గా కూడా వ్యవహరించారు. అప్పట్లో సూపర్ గా ఉండే అనమాట. ఇక దాని తర్వాత ఎప్పుడైతే పరీక్షా పత్రాల లీకేజీ వ్యవహారం ఎప్పుడైతే బయటికి వచ్చిందో అప్పుడు నిందల పాలైపోయింది, ఒక్కసారిగా మస్క బారిందని చెప్పేసి వరుసగా పరీక్షల రద్దు కలకలం రేపింది. ఈ క్రమంలో tspsc కి పూర్వ వైభవాన్ని తెచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేపడుతుందన్నమాట. రైట్, ఇక రాజకీయాలు లేకుండా tspsc చైర్మన్ సభ్యుల నియామకం ప్రక్షాళన గత ప్రభుత్వం పునరావాస కేంద్రంగా మారింది. రాజకీయ నియామకాలతోనే లీకులు రద్దులు, కేసీఆర్ అసమర్థతతోనే మరి ఉద్యోగాల జాప్యం జరిగింది. యూపీఎస్సీ తరహాలో కమిషన్ను తీర్చిదిద్దుతాం, ఈ ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు నింపాలి, సమూల ప్రక్షాళనకు మరి సహకరించండి అంటూ మరి యూపీఎస్సీ చైర్మన్ ను కోరడం జరిగింది. సో టీఎస్పీఎస్సీలు అందరికీ శిక్షణ ఇస్తారంట, ప్రతి ఒక్కరికి కూడా శిక్షణ. సేమ్ మ్యాటర్ మనకు ఆంధ్రప్రభలో కూడా రాస్తారనమాట. సో ఇందుకు సానుకూలంగా మరి ఎస్ మరొక ఇంపార్టెంట్ అప్డేట్ చూడండి. ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మందితో వాలంటీర్ల వ్యవస్థ రాబోతున్నది తెలంగాణలో. సో ఇది కూడా ఒక మరి ఉపాధిగా ఉండబోతున్నది. ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్నటువంటి విధంగా తెలంగాణలోను గ్రామ సచివాలయ వ్యవస్థను ఆవిష్కరించే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుందంట. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఒకసారి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యయనం చేసి నివేదిక సమర్పించాల్సిందిగా మరి పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ ఉన్నత అధికారులను ఆదేశించారన్నమాట. ఇప్పటికే మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం, గ్రామ వాలంటీర్ల వ్యవస్థ ఉంది కదా, అలాంటిదే మరి ఇక్కడ తీసుకురానున్నారన్నమాట. మొత్తం ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది బూత్ వాలంటీర్లను నియమించడానికి సీఎం రేవంత్ నిర్ణయం తీసుకున్నారన్నమాట. సో చూద్దాం ఇది నిజంగా ముందుకెళ్తుందా లేకపోతే వాలంటీర్ల వ్యవస్థ వస్తే కనుక మరికొంతమందికి మరి ఉపాధి దొరికేటటువంటి అవకాశం కూడా ఉంది. రైట్. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరొకటి, నైంటీస్ లో వాళ్ళకి ఈ బుక్ బాగా తెలిసి ఉంటుంది, టెన్త్ క్లాస్ లో బారిస్టర్ పార్వతీశం. సో ఎంతమంది చదివారు ఈ బుక్? మీకు టెన్త్ క్లాస్ లో ఉందా? ఉంటే కనుక కామెంట్ చేయండి. ఈ బుక్ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలాగ ఉందో చూడండి, చెప్పండి, కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.